Hello friends, welcome back to Sandhya's Kitchen. ఈరోజైతే పాకంతో పని లేకుండా ఎవరైనా చాలా సింపుల్గా చేసే విధంగా మోతీచూర్ లడ్డుని ఎలా తయారు చేయాలో చూసేద్దామండి. ఇంట్లో ఏదైనా పండగలపైన అకేషన్స్ పైన చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. రెసిపీ తయారీ విధానం: ఒక బౌల్ తీసేసుకొని అందులో ఒక కప్పు శనగపిండి వేసుకుంటున్నాను. ఇలా శనగపిండి వేసేసుకొని చిటికెడంత వంట సోడా వేసేసుకుంటున్నాను. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ పోసేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. పిండి బ్యాటర్ అనేది బాగా తిక్కు కాకుండా బాగా లూజు కాకుండా మీడియంగా ఉండాలండి. ఒకసారి వాటర్ పోయడం వల్ల పిండి అనేది బాగా లూజుగా అయిపోతుంది. కొద్ది కొద్దిగా పోసుకుంటూ ఈ విధంగా కలిపేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఉండాలి పిండి బ్యాటర్ అనేది. ఇలా కలిపేసి పక్కన పెట్టేసుకున్నాను. నేను స్టవ్ మీద ముందుగానే ఆయిల్ పెట్టేసుకున్నానండి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఇలా కొద్ది కొద్దిగా పిండి వేసుకోవాలి. ఇలా వీడియోలో చూపించే విధంగా ఇలా పోసిన వెంటనే పైకి తేలాలండి. ఇలా రావాలంటే కూడా ఆయిల్ బాగా వేడిగా ఉండాలి. మనం బూందీ ఎలా అయితే వేసుకుంటామో సేమ్ అదే ప్రాసెస్ అండి. ఇలా వేసుకున్న వెంటనే నురగ మొత్తం పోయిన తర్వాత పైకి తేలిన తర్వాత ఈ విధంగా తీసేసుకొని ఒక బౌల్లో వేసేసుకోవాలి. మిగతా ప్రాసెస్ కూడా మొత్తం ఈ విధంగానే చేసేసుకోవాలండి. ఇప్పుడు చూడండి, ఈ విధంగా బౌల్లో మొత్తం తీసేసుకున్నాను కదా. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసేసుకొని అందులో వేసేసుకుంటున్నాను. ఈ విధంగా మిక్సీ జార్లో వేసేసుకొని కొద్దిగా బరకగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా నేను వీడియోలో చూపించే విధంగా ఉండాలి, కొద్దిగా బరకగా ఉండాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకున్నాను. ఒక కప్పు శనగపిండికి ముప్పావు కప్పు షుగర్ వేసుకుంటున్నాను. మీకు స్వీట్ ఎక్కువ కావాలనిపిస్తే ఒక కప్పు అయినా వేసుకోవచ్చండి. ఇలా వేసేసుకొని పావు కప్పు వాటర్ వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇలాచీ పౌడర్ వేసేసుకొని నేను ఫుడ్ కలర్ వేసుకుంటున్నాను, orange food colour. Food colour అనేది ఆప్షన్ అండి, మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. ఇలా వేసేసి అంతా కలిపేసుకోవాలి. ఇప్పుడు చూడండి, చక్కెర మొత్తం కరిగిపోయింది కదా, పాకమేం రానవసరం లేదండి. ఇలా చక్కెర కరిగిపోయి జిగురుగా అయినప్పుడు మనం మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని ఇందులో వేసేసుకోవాలి. ఇలా వేసేసుకుని అంతా కలిపేసుకోవాలి. ఈ చక్కెర సిరప్ అనేది మొత్తం ఇంకిపోవాలండి. ఇలా కలుపుతూ ఉంటే ఇలా మొత్తం దగ్గరికి అయిపోతుంది. ఇలా దగ్గరికి అయిపోయినప్పుడు ఇందులో ఒక 2 స్పూన్స్ నెయ్యి వేసేసుకుంటున్నాను. ఇలా నెయ్యి వేసుకోవడం వల్ల లడ్డు మంచి ఫ్లేవర్ వస్తుందండి. ఇలా వేసేసి ఒక 2-3 నిమిషాలు బాగా కలుపుతూ ఉండాలి.
మనకు ప్యాన్ నుంచి సపరేట్ కావాలండి ఇలా కలుపుతూ ఉంటే. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కర్బూజా గింజలు వేసేసుకొని అంతా కలిపేసుకోవాలి. ఈ విధంగా అంతా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని చల్లగా కానివ్వాలి. ఇప్పుడు చూడండి చల్లగా అయిపోయింది కదా. కొద్ది కొద్దిగా పిండి మిశ్రమాన్ని తీసేసుకొని లడ్డూలా చుట్టేసుకోవడం అండి. మనకి ఇంట్లో ఏదైనా పండుగలప్పుడైనా అకేషన్స్ ఎప్పుడైనా ఇంట్లో అప్పటికప్పుడు ఇలా లడ్డూలు ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటాయి. అన్ని విధంగా ప్రిపేర్ చేసుకోవాలండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే మోతీచూర్ లడ్డు రెడీ అండి. ఇంట్లో ఈజీగా చేసేసుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్స్ పెట్టండి. Thanks for watching.